ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన మున్సిపల్ కమిషనర్ రంగారావు గారికి, ముఖ్య అతిథులు మన మాజీ మున్సిపల్ చైర్మన్ ప్రకాష్ గారు, మన కౌన్సిలర్ పిల్లి సీని గారు, మన ఈశ్వరరావు గారు, ఇంకా అధికారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఉద్దేశం చెప్పారు ఆయన. పదిహేడో తారీఖు సెప్టెంబర్ నుంచి రెండో తారీఖు వరకు కార్యక్రమం. అంటే స్వచ్ఛత, స్వచ్ఛత అంటే స్వభావం, స్వచ్ఛత, సంస్కారం, స్వచ్ఛత, ముఖ్యంగా పరిశుభ్రత. మన అందరూ పరిశుభ్రంగా ఉండాలి. మన ఇల్లు ఎలాగైతే ఉండాలో మనం కూడా పరిశుభ్రంగా ఉండడానికే ప్రయత్నిస్తాం. కొన్ని కొన్ని కారణాల వల్ల బద్ధకం ఏంట్లే అని ఇప్పుడు ఆయన చెప్పారు ఇందాక, పొద్దున్న నుంచి మొదలుపెట్టి ఈవినింగ్ వరకు. ఇంకోటి ఏంటంటే శుభ్రంగా ఉంచుతానికి కూడా మనకే ఉండాలి, శుభ్రంగా ఉండాలి. మన ఇల్లు కానీ మన బయట కానీ శుభ్రంగా ఉండాలి, మనకు ఆలోచన ఉండాలి. అలాగే ఇక్కడ మున్సిపాలిటీలో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకు ఉండాలి. ప్రభుత్వాలు పెడతా ఉంటాయి కార్యక్రమాలు, ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం పెడతారు. ఆ కార్యక్రమాలు అమలు చేసేవాళ్ళు కావాలి. రంగారావు గారు గతంలో ఒక ఐదు నెలలు చేశారు, తర్వాత ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు ఆయన్ని. మంచి వ్యక్తి, మున్సిపాలిటీ అభివృద్ధి కోసం తంటాలు పడతాడు ఆయన. మనం రాగానే ఆయన ఫోన్ చేసి, ఏమండి మనం మున్సిపాలిటీ మన పట్టణం శుభ్రంగా ఉండాలి అంటే రోజుకి ఇప్పుడున్న స్టాఫ్ కాకుండా, అంటే మన శానిటేషన్ ఎవరైతే చేస్తున్నారో అలా కాకుండా రోజుకి ఒక నలభై మందిని పెట్టి mandapeta మున్సిపాలిటీ అంతా వీధులతో సహా మనం ఈ మరుగుదొడ్డు, మరుగు అంటే మన డ్రైన్లు ఇవన్నీ శుభ్రం చేయించాలండి. దీనికి పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది అని చెప్తే తప్పకుండా అండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ, మున్సిపల్ చైర్మన్ గారు కానీ, లేకపోతే ప్రకాష్ గారు కానీ, కౌన్సిలర్స్ కానీ అందరూ కూడా మీరు చెయ్యండి, డబ్బు గురించి కాదు, మనకి ఏ విధమైన అనారోగ్యం రాకూడదు. ఇప్పుడు అందరికీ డెంగ్యూ, టైఫాయిడ్ ఇవన్నీ వస్తున్నాయి, ఏమీ రాకుండా శుభ్రంగా ఉంటే చాలా మట్టుకు అరికడతామన్న ఉద్దేశంలో అప్పుడే వారం రోజులు మట్టి చేస్తున్నారు. అంటే దీనికి కూడా అధికారుల్లో చిత్తశుద్ధి ఉండాలి. రాజకీయ నాయకులు చెప్తారు, కానీ చేయవలసింది అధికారులు, వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు. అంత శుభ్రంగా చేస్తున్నారు చేత రంగారావు గారిని ఎంతైనా అభినందనీయుడు అని చెప్పి మీ అందరి పూర్వకంగా ఆయన చెప్తున్నాను. రెండోది, మనం కూడా ఏదైతే ఉందో కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో మన వంతు సహకారం కూడా మనం చెయ్యాలి. వాళ్ళు ఏ ప్రకారంగా మనకి శుభ్రం చేయడానికి వస్తున్నారో ఆ టైంలోనే మనం శుభ్రత ఉండాలి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇల్లు చూడాలి అన్నా మహిళలను బట్టే ఇల్లు ఉంటుంది. ఎందుకంటే మగతను పొద్దున్నే వెళ్ళిపోతాడు ఉద్యోగం సద్యోగం లేకపోతే ఏదో వ్యాపారానికి, మళ్ళీ ఎప్పుడో ఈవినింగ్ వస్తాడు. ఏ శుభ్రంగా ఉండాలో మనమే చేయాలి. ముఖ్యంగా అనారోగ్యాలకి కారణం అవ్వకుండా ఉండాలి అని అంటే మన శుభ్రతే ముఖ్యం. గాంధీ గారు కూడా శుభ్రత, స్వభావం, మన ఆలోచనలు ఆలోచనలు కూడా ప్లెయిన్గా అంటే మంచిగా బాగుండాలి. మన ఊరు, మన ఇల్లు ఎలాగైతే అనుకుంటాం, మన ఊరు మన పట్టణం అని చెప్పి మనం అనుకోవాలి. ఆ విధంగా మీరు అందరూ సహకరిస్తేనే అధికారులు ఎన్ని చేసినా కూడా అది పూర్తి అవుదాం. మీ అందరూ సహకరించాలి. ఎక్కడికి ఎవరైతే వచ్చారో మహిళా మనులందరికీ, అలాగే ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ చెప్పి మన ఊరు బాగుండటం కోసం మీరు అందరూ కృషి చేయాలని చెప్పి మనం చేసుకుంటూ ఈ పదిహేను రోజులు, ఈ పది రోజులు బట్టి బాగా చేస్తున్నారు mandapeta మున్సిపాలిటీకి. రేపొద్దున్న ఈ mandapeta మున్సిపాలిటీ కూడా రాష్ట్రంలోనే ప్రథమ స్థానం రంగారావు గారు ఈ మున్సిపల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మీ సహకారంతో, అధికారుల సహకారంతో నెంబర్ వన్ స్థానం రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.